Hello everyone, welcome to Hobbies with Harini. ఈ సమ్మర్లో వెయిట్ లాస్ మరియు డైటింగ్లో ఉన్న వాళ్ళ కోసం Healthy Ice-cream చూపిస్తానండి. ఈ ఐస్ క్రీమ్లో షుగర్ కానీ, క్రీమ్ కానీ, కండెన్స్డ్ మిల్క్ కానీ ఏమీ యూస్ చేయలేదు. మిక్సీలోనే మన ఇంట్లో ఉండే వాటితోనే ఇది చేశాను. Taste, texture same normal ice cream లాగే ఉంటుంది. తక్కువ క్యాలరీస్తో ఈ గిల్ట్ ఫ్రీ ఐస్ క్రీము మీరందరూ తింటూ ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఈజీ Healthy Ice-cream ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ ఐస్ క్రీమ్ చేసుకోవటం కోసం ఒక 3 పెద్ద బనానాస్ తీసుకోవాలండి. ఇవి మరీ పండిపోయినవి కాకుండా మీడియంగా పండిన బనానాస్ తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఇవి ముక్కల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ముందుగానే ఒక 6 గంటలు ఫ్రీజ్ చేసుకోవాలి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఇప్పుడు ఒక 20 జీడిపప్పులను తీసుకోవాలి. వీటిని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. దీంతోనే మనం మిల్క్ చేసుకుంటామండి ఈ ఐస్ క్రీమ్లోకి. అలాగే ఒక 6 డేట్స్ తీసుకోవాలి. వీటిని కూడా ఒక గంట నానబెట్టుకోవాలి. ఒకవేళ మీవి గట్టి డేట్స్ అయితే ఇంకొంచెం ఎక్కువ టైమే నానబెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న జీడిపప్పుని ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఇలాగ 1/3 కప్పు వాటర్ తీసుకుని, ఎక్కువ తీసుకోవద్దండి వాటరు, కొంచెంగా వాటర్ తీసుకుని జీడిపప్పు అంతా మెత్తగా నలిగేటట్టు మనకి క్యాష్యూ మిల్క్ ఫామ్ అయ్యేటట్టు మిక్సీలో వేసుకోవాలి. అంతకుముందు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బనానా పీసెస్ ఉన్నాయి కదా, వాటిని తీసి బయట పెట్టుకోవాలండి. ఇలాగ మిక్సీ వేసుకున్నాక ఇదిగోండి ఇలా క్యాష్యూ మిల్క్ చేసుకోవాలి. ఈ క్యాష్యూ మిల్క్లోకి ముందుగా నానబెట్టుకున్న డేట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఇప్పుడు మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. ఈ డేట్స్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెంగా వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుని కొంచెం వాటర్ కావాలంటే వేసుకోండి, ఎక్కువ వద్దు, పేస్ట్ కొంచెం గట్టిగానే ఉండాలి. కొంచెం వాటర్ వేసుకుని ఈ డేట్స్ జీడిపప్పు మెత్తని పేస్ట్ అయ్యేటట్టు రుబ్బుకోవాలి మిక్సీలో. ఇదిగోండి ఇలా మెత్తని పేస్ట్ అయిపోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లోంచి మనం బనానా తీసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఈ షార్ప్ బ్లేడ్స్ ఉన్న మిక్సీ తీసుకుంటే కనుక మీకు ఈజీగా అవుతుంది గ్రైండింగ్. ఫస్ట్ టైం 20 సెకండ్స్ వేసి గ్రైండ్ చేయండి, ఇలాగ సైడ్స్ స్క్రేప్ చేసుకుంటా. మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ గ్రైండ్ చేయండి 20 సెకండ్స్. ఇలాగా 3/4 అయిపోతాయి బనానాస్ పేస్ట్. మళ్ళీ థర్డ్ టైం, నాకైతే థర్డ్ టైంకి అయిపోయింది మొత్తం. ఇదిగోండి ఇలాగ థర్డ్ టైం మళ్ళీ 20 సెకండ్స్ వేసి సైడ్ అంతా స్క్రేప్ చేసుకుంటా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఇదిగోండి ఇలాగా మెత్తని పేస్ట్, ఇలా మెత్తని పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోండి. ఇలాగ నాకైతే 3 టైమ్స్కి అయిపోయింది. చూసుకుని ఇలా మెత్తని పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను ఒక 3 మల్టీగ్రెయిన్ బిస్కెట్స్ తీసుకున్నానండి. తీసుకుని వీటిని మెత్తగా క్రష్ చేసుకుని ఆ పౌడర్ని ఈ ఐస్ క్రీమ్ దీనిలోకి వేస్తాను. ఎందుకంటే ఇలా బిస్కెట్స్ వేస్తే మనకి ఐస్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా స్మూత్గా ఉంటుంది. మీకు ఇష్టం లేదనుకుంటే వదిలేయండి. చాకో చిప్స్ కూడా తీసుకున్నాను నేను కొంచెం, ఎందుకంటే నాకు ఐస్ క్రీమ్లో చాకో చిప్స్ ఉంటే ఇష్టము. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదిగోండి, ఇలా కన్సిస్టెన్సీ ఇలా రావాలి మంది. స్మూత్ పేస్ట్ ఇలా చేసి ఒక ఇలాంటి కంటైనర్లో వేసి చాకో చిప్స్తో డెకరేట్ చేసి పైన క్లింగ్ వ్రాప్ కానీ లేకపోతే కవర్ చేయాలండి ఏదో ఒక దాంతో, లిడ్ కానీ పెట్టి క్లోజ్ చేసి 8 అవర్స్ లేకపోతే ఓవర్ నైట్ ఉంచేయండి ఫ్రీజ్ చేయడానికి. మనకి ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. 8 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ ఇదిగోండి రెడీ అయింది. దీన్ని తీసే ముందు ఐస్ క్రీమ్ని రూమ్ టెంపరేచర్లో ఒక 5 మినిట్స్ వదిలేసి మనం స్కూప్ చేస్తే కనుక మనకి చాలా ఈజీగా ఐస్ క్రీమ్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ టెక్స్చర్ మాత్రం సేమ్ నార్మల్ ఐస్ క్రీమ్ లాగే ఉంటుంది. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఈ ఐస్ క్రీమ్ని సర్వ్ చేసే ముందు కొంచెం జీడిపప్పు పీసెస్ అలాగే డేట్ సిరప్తో సర్వ్ చేశాను. మీకు ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.